నమస్తే, welcome to Jet News bulletin. ముందుగా హెడ్లైన్స్. ఒక్కసారిగా రణరంగంగా మారిన ఢిల్లీ రైల్వే స్టేషన్, WWE fighting కు వేదికలా మారిన రైల్వే స్టేషన్. బీజేపీ బీఆర్ఎస్ల తోడు దొంగలు, మంత్రి కొండ సురేఖ విమర్శలు. షేక్పేట ఎంఆర్ఓ కార్యాలయంలో మాగంటి సునీత నామినేషన్, హాజరైన మాజీ మంత్రి సబిత, ఎమ్మెల్యే వివేకానంద్. తెలంగాణ వ్యాప్తంగా కొనసాగుతున్న బంద్, ధర్నాలో పాల్గొన్న కల్వకుంట్ల కవిత, కుమారుడు ఆదిత్య. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశంపై రాష్ట్ర మంత్రి కొండ సురేఖ బీజేపీపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని రెతీఫైల్ బస్టాండ్ వద్ద జరిగిన బంద్ ఫర్ జస్టిస్ కార్యక్రమంలో ఆమె ప్రసంగించారు. బీజేపీ బీఆర్ఎస్లను తోడు దొంగలని, బీసీ ద్రోహులుగా ఆమె అభివర్ణించారు. ఇక బీసీల పాపం బీజేపీకి తప్ప తగులుద్ది అంటూ నినాదాలు చేశారు. రాహుల్ గాంధీ ఆలోచన మేరకు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రెడ్డి బిడ్డ అయినప్పటికీ ఛాలెంజ్గా తీసుకొని బిల్లును తీసుకొచ్చారని తెలిపారు. తమ ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లును పాస్ చేయించిందని ఆమె వివరించారు. అసెంబ్లీలో బీసీ బిల్లుకు మద్దతు తెలిపిన బీజేపీ ఇప్పుడు గవర్నర్ ఆమోదం తెలపకుండా అడ్డుకుంటూ దొంగాట ఆడుతుందని ఆరోపించారు. గవర్నర్ ఒక్క సంతకం చేసి ఉంటే స్థానిక సంస్థల ఎన్నికలు సక్రమంగా జరిగేవి అని, బీజేపీ డ్రామా వల్ల బీసీల ఆశలు అడియాసలయ్యాయని ఆమె అన్నారు.
వల్ల మొత్తం తల్లకిందులైపోయింది. బీసీల ఆశలన్నీ కూడా బీసీల 42% రిజర్వేషన్ రాహుల్ గాంధీ గారు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పారో దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దాన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకొని రెడ్డి బిడ్డ అయినా కూడా ఈరోజు 42% తెలంగాణలో మేము అమలు చేస్తాము అని చెప్పి కులగణన చేసి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆర్డినెన్స్ తోటి అదేవిధంగా మేము క్యాబినెట్ లో కూడా దాన్ని ఆమోదం తెలిపి ఆ తర్వాత మేము బిల్లు రూపంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టి బిల్లు కూడా పాస్ చేసుకొని మరి అది గవర్నర్ గారి దగ్గరికి పంపినప్పుడు గవర్నర్ ఒక సంతకం పెట్టేసి ఉంటే అక్కడ ఎక్కడ సమస్య వచ్చి ఉండేది కాదు. ఇప్పుడు రోజు 42% తోటి మొన్నటి నోటిఫికేషన్ లో ఎలక్షన్స్ జరిగి ఉండేవి. బీజేపీ డ్రామా వల్ల మొత్తం తల్లకిందులైపోయింది. బీసీల ఆశలన్నీ కూడా అడియాశలు అయిపోయినాయి. మరి వాళ్ళు అసెంబ్లీలో మద్దతు చెప్పారు, బయటికి పోయినాక తోక జాడిచ్చారు. మేము హైకోర్టులో వేస్తే హైకోర్టులో కౌంటర్ వేస్తారు, సుప్రీంకోర్టులో వేస్తే సుప్రీంకోర్టులో కౌంటర్ వేసి ఈ రోజు ఆ బిల్లు పాస్ కాకుండా చేసి బీసీలకు అన్యాయం చేశారు. దీనికి ఎందుకు అడ్డుపుల్ల వేయాల్సిన అవసరం ఉన్నది అంటే బీసీలు మనుషులు కారా? బీసీల సంఖ్యకు వాళ్లకు న్యాయం జరగొద్దా? సంఖ్యాపరంగా మాకు రావాల్సిన న్యాయం మాకు ఎందుకు రాకూడదు అని మన ముఖ్యమంత్రి గారు ఆయన ఫార్వర్డ్ కాస్ట్ అయినా కూడా ఆయన ఎంతో అభిమానంతో ప్రేమతోటి రాహుల్ గాంధీ గారి మీద ఉన్న గౌరవంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక డెసిషన్ తోటి ఆయన ముందుకు వెళ్ళినప్పుడు ఈరోజు మొత్తానికి మొత్తంగా.
మరో BreakingNews చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్ అమలు కాదని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీ చెప్పారని, అన్ని తెలిసి కూడా బీసీలను మోసం చేస్తూ ఉన్నారని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. బీసీ బంద్లో భాగంగా జూబ్లీ బస్ స్టేషన్ వద్దకు చేరుకున్న ఆయన మీడియాతో మాట్లాడారు. తమిళనాడు ఒక్కటి మాత్రమే నిజాయితీగా రిజర్వేషన్లు అమలు చేసిందని తెలిపారు. పేరియార్ మొదలు అనేక గొప్ప ఉద్యమాలు జరిగాయన్నారు. 21 మంది రిటైర్డ్ ఐఏఎస్ అధికారులతో 2 ఏళ్ల పాటు బీసీల ఆర్థిక, సామాజిక, విద్య అన్ని రంగాలపై సమగ్ర సర్వే చేసి ఆ రిపోర్టుతో రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో చేర్చారని గుర్తు చేశారు. తెలంగాణలో కూడా కేసీఆర్ ఒకసారి సర్వే చేశారు, బీసీ కమిషన్ వేశారు. ఎన్ని వేసినా నిజాయితీ లేదు కాబట్టి అమలు కాలేదన్నారు. ఈ ప్రభుత్వం కూడా పేరుకు కమిషన్లు వేశారు తప్ప నిజాయితీ లేదు. లెక్కలు తీశారు కానీ అవన్నీ తప్పుల తడక అని విమర్శించారు. 52% ఉంటే 42% అని కాకి లెక్కలు చెప్తున్నారని ఆరోపించారు.
వ్యాప్తంగా బంద్ సక్సెస్ అవడం, ఈ బంద్ పార్టీలు పిలుపు ఇవ్వలే, ఈ బంద్కు పిలుపునిచ్చింది బీసీ జేఏసీ పిలుపునిచ్చింది. దానికి ఇవాళ కింద ఏం జరుగుతుందో వాళ్ళకు రిపోర్ట్ ఉంది కాబట్టి అనివార్యంగా అన్ని పార్టీలు కూడా ఇవాళ బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపును ఇవాళ అమలు చేసే పరిస్థితి వచ్చింది, దానిలో పాల్గొనే పరిస్థితి వచ్చింది. సంతోషం, దీన్ని కాదంటలేము. కానీ ఇవాళ ఈ ఉద్యమం ఇక్కడితో ఆగుతుంది అనుకుంటే అది వెరీ బాగోలుతనమే. ఫస్ట్ టైం తెలంగాణ చరిత్రలో ఓబీసీల డిమాండ్ మీద, బీసీల డిమాండ్ మీద ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ సక్సెస్ అవడం మొట్టమొదటిసారి జరుగుతూ ఉంది. 52% జనాభా కాబట్టి ఈ బీసీల ఉద్యమం, బీసీల నాయకత్వంలో ఏర్పడే జేఏసీ రేపు రేపు ఇది ఒక్క 42% స్థానిక సంస్థ రిజర్వేషన్కే పరిమితం కాదు. ఈ ఉద్యమం చట్టసభలలో కూడా బీసీలకు రిజర్వేషన్ కావాలి. నెంబర్ 2. నెంబర్ 3, మేము యాచించకాడ ఉండద్దు, శాసించకాడ ఉండాలి. మేమెంతో మాకంత నినాదము, మాకు కూడా పాలించే అర్హత ఉంది, పాలించే శక్తి ఉంది. కాబట్టి మేమే పాలించే కాడ ఉండాలి, మేము మంత్రి పదవి అడుక్కునే కాడ ఉండద్దు అనేటువంటి డిమాండ్. ఈ డిమాండ్ తప్పకుండా ఇవాళ సక్సెస్ కాకపోవచ్చు, కానీ 100కు 100% సక్సెస్ అయి తీరుతుంది ఇది. ఎందుకంటున్నా అంటే ఎన్నిసార్లు జరిగింది తెలంగాణ ఉద్యమం?
మరో BreakingNews చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీ రైల్వే స్టేషన్ ఒక్కసారిగా రణరంగంగా మారింది. ప్రయాణికులతో కిటకిటలాడుతున్న రైల్వే స్టేషన్ కాస్త WWE fighting కు వేదికలాగా మారిపోయింది. ఇక దీంతో ఒక్కసారిగా ప్యాసింజర్స్ బెంబెలెత్తిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. ఢిల్లీలో అత్యంత రద్దీగా ఉండే railway station Nizamuddin railway station. అలాంటి రైల్వే స్టేషన్లో ఒక ప్లాట్ఫామ్ పై Indian railway catering and tourism సిబ్బంది వాగ్వాదానికి దిగారు. అంతలోనే తీవ్ర కొట్లాటకు దారితీసింది. ఒకరిపై ఒకరు చెత్త బుట్టలు విసురుకోవడం, బెల్ట్తో కొట్టుకోవడం, తన్నుకోవడం, పిడిగుద్దుల వర్షంతో భీతావహం సృష్టించారు. ఇక దీంతో ప్రయాణికులంతా హడలెత్తిపోయారు. WWE fighting ను గుర్తు చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.
ఐఆర్సీటీసీ సిబ్బంది సృష్టించిన బీభత్సానికి ప్రయాణికులంతా చెల్లా చెదురుగా చెదిరిపోయారు. లగేజీ తీసుకుని పారిపోయారు. కొందరైతే తమ మొబైల్స్ లో వీడియోలు తీస్తూ కనిపించారు. ఇక మరికొందరు గొడవను చూస్తూ ఉండిపోయారు. ఇంతలోనే రైల్వే పోలీసులు వచ్చి చెదరగొట్టారు. దీంతో పరిస్థితి సద్దుమణిగింది. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం ఈ రోజు బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కొనసాగుతుండగా ఎక్కడికక్కడ బీసీ సంఘాల నేతలు ఆందోళనలు, నిరసన ప్రదర్శనలు చేపట్టారు. ఇక బంద్లో తెలంగాణ జాగృతి కూడా పాలు పంచుకుంది. ఖైరతాబాద్ చౌరస్తాలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితతో పాటు ఆమె కుమారుడు ఆదిత్య పాల్గొన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సిందేనని నినాదించారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఆదిత్య నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదిత్య మాట్లాడుతూ బీసీలకు రిజర్వేషన్ల కోసం కేవలం తన తల్లి ఒక్కరే పోరాడితే సరిపోదని రాష్ట్రంలోని బీసీలు అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి పోరాడాలని ఆదిత్య కోరారు. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీమతి మాగంటి సునీత గోపినాథ్ ఈరోజు షేక్పేట్ ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ల మూడో సెట్ను దాఖలు చేశారు. సునీతతో పాటు మాజీ మంత్రి Sabitha Indra Reddy, MLA Vivekanand, MLA Sudheer Reddy, MLA Madhavaram కృష్ణారావుతో కలిసి కార్యాలయంలో నామినేషన్ల మూడో సెట్ను దాఖలు చేశారు.
ఉమ్మడి గుంటూరు జిల్లా భట్టిప్రోలు మండలం భట్టిప్రోలులో జై గౌడ్ ఉద్యమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ కల్లు వృత్తిని కించపరుస్తూ మాజీ మంత్రి మైలవరం వైసీపీ సమన్వయకర్త జోగి రమేష్ గౌడ్ని కించపరుస్తూ మాట్లాడటం జరిగింది. ఇక దానికి నిరసనగా ఈరోజు జై గౌడ్ ఉద్యమం నాయకులు, గీతా కార్మికులు, గౌడ పెద్దలు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జై గౌడ్ ఉద్యమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు చిట్టిబొమ్మ కిషోర్ గౌడ్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బెల్లంకొండ శివపార్వతి గౌడ్, ఈడిగ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ పడమటి శ్రీనివాసరావు గౌడ్, కొనకాల శ్రీనివాసరావు గౌడ్, తాత గాలిబు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలంలో జైగౌడ్ ఉద్యమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మరి గత వారం రోజులుగా అనేక గౌడ కులంపై విమర్శలు చేస్తూ ఉన్నారు. నిన్న మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు కళ్ళు వృత్తి గురించి మీడియాలో కించపరిచి మాట్లాడటం జరిగింది. అయ్యా కృష్ణప్రసాద్ గారు, మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఏదైనా మీకు రాజకీయాలు ఉంటే రాజకీయంగా చూసుకోండి. ఇవాళ జోగి రమేష్ గౌడ్ గారు లిక్కర్ స్కామ్లో అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న సమయంలో ఇవాళ న్యాయస్థానాలు ఉన్నాయి, సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వండి, ప్రభుత్వం మీ ఈరోజు.
రాజేంద్రనగర్ బస్ డిపో వద్ద బీసీ సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. ఆర్టీసీ బస్సులను బయటకు రానివ్వకుండా బీసీ ఐక్య కులాల నాయకులు అడ్డుకున్నారు. బస్సు డిపో ముందు పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇప్పటికే బీసీ బంద్ నేపథ్యంలో విద్యా సంస్థలు సెలవు ప్రకటించారు. 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. జేఏసీ నాయకులు రామకృష్ణ ఆధ్వర్యంలో ఆందోళన కొనసాగుతుంది.
స్థానిక సంస్థల ఎన్నికలో 42% బీసీ రిజర్వేషన్లు సాధించాలనే లక్ష్యంతో బీసీ సంఘాల ఐకాస ఇచ్చిన తెలంగాణ బంద్కు రాజేంద్రనగర్ నియోజకవర్గంలో అపూర్వ మద్దతు లభించింది. ఈ బంద్లో రాజకీయ పార్టీలు, సంఘాలకు అతీతంగా అందరూ పాల్గొని బంద్ను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ బీసీ సంఘాలకు మద్దతుగా రంగంలోకి దిగారు. ఆయన అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలతో కలిసి అరంగ చౌరస్తా వద్ద ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు మాట్లాడుతూ రిజర్వేషన్ల అంశాన్ని శాశ్వతంగా పరిష్కరించేందుకు రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చి తక్షణమే చట్ట సవరణ చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. బీసీల హక్కుల పరిరక్షణ కోసం పార్టీలకు అతీతంగా అందరూ ఏకమవ్వాలని ఆయన పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో బీసీ నాయకులు భారీ ప్రదర్శన చేపట్టారు. బీసీ ఐకాస ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులు పట్టణంలోని ప్రధాన రహదారిపై నిరసన ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాయకులు ప్రత్యేకంగా ర్యాలీ కొనసాగించారు. రాష్ట్ర బంద్ సందర్భంగా జహీరాబాద్లో బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది.
Guntur Kothapeta police station CI Medarametla Veeraiah JET News channel యాజమాన్యానికి, సిబ్బందికి ముందుగా దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు చెప్పారు. దీపావళికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలు పలు సూచనలు తెలిపారు. బాణసంచాయతీ క్రియాదారులు, హోల్సేల్ అండ్ రిటైల్ షాపుల వాళ్ళు నిబంధనలు పాటిస్తూ వ్యాపారాలు చేసుకోవాలని, పై అధికారులు ఇచ్చిన ఆదేశాలు లేకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు.
ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు. రేపు 20వ తేదీ రాబోయే దీపావళిని అందరూ కూడా ప్రజలు సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా సీనియర్ ఆఫీసర్స్ ఆదేశాల మేరకు కూడా కొన్ని జాగ్రత్తలు ప్రజలు ప్లస్ అదేవిధంగా ఈ వ్యాపారస్తులు పాటించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రజలు అందరూ కూడా క్రాకర్స్ వాడేటప్పుడు హై ఎక్స్ప్లోజివ్స్ అంటే ఎక్కువ పేలుడు ప్లస్ ఎక్కువ పొల్యూషన్ వచ్చే కాకుండా గ్రీన్ క్రాకర్స్ వాడుకోవడం బెటర్, మంచిది. ప్లస్ అదేవిధంగా చిన్నపిల్లల్ని వీలైనంత వరకు ఈ క్రాకర్స్ వాడేటప్పుడు చిన్నపిల్లల్ని దూరంగా ఉంచుకోవటం, ప్లస్ ఏదైనా అందుబాటులో ఉంటే వాటర్ కానివ్వండి, లేకుంటే ఏదైనా శాండ్, లేకపోతే ఇంకో ఏదైనా ఈ ఎక్స్ప్లోజివ్స్ని తగ్గించేటువంటి మంటలు ఆర్పేటువంటి వస్తువులు అందుబాటులో ఉంచుకోవడం మంచిది. ప్లస్ అదేవిధంగా ఈ పైకి వెళ్ళేటువంటి హవాయి సవాయిలు వాటిని చేతులతో కాల్చడం అలాంటివి చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్లస్ ఆ టైంలో కాటన్ దుస్తులు వాడుకోవడం మంచిది. అదేవిధంగా ఈ వ్యాపారస్తులు తప్పనిసరిగా పర్మిషన్ తీసుకొని ఆ పర్మిషన్లో ఉన్నటువంటి నిబంధనలను తప్పనిసరిగా పాటించాలి. ఏదైనా షాపులు పెట్టినప్పుడు షాప్కి ఎక్కువ డిస్టెన్స్ పెట్టుకోవడం, ప్లస్ అదేవిధంగా ఏదైనా ఫ్లేమబుల్స్ ఉంటే షాపులో అందుబాటులో లేకుండా దూరంగా ఫ్లేమబుల్స్ దూరంగా ఉంచడం, ప్లస్ షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేకుండా ఏదైనా క్వాలిటీ ఎక్విప్మెంట్స్తో పవర్ సప్లై తీసుకోవటం, ఇంకా మీ కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళని జాగ్రత్త హ్యాండిల్ చేసి వాళ్ళని నెట్టుకోవడం లేకుండా వాటి మీద పట్టడం అలాంటి కార్యక్రమాలు లేకుండా ఒక పద్ధతి ప్రకారం సేల్స్ చేసుకోవాలి. ప్లస్ దగ్గర అందుబాటులో వాటర్ క్యాన్స్, ఈ కార్బన్ డైఆక్సైడ్ ఈ సంబంధించిన సిలిండర్స్ ఉంటాయి, ఇట్లా ఏదైనా మంటలు వస్తే ఆపడానికి, ఇలాంటి ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకొని జాగ్రత్తగా వ్యాపారాలు చేసుకోవాలి. అనాథరైజ్ సెల్లింగ్ పూర్తిగా నిషేధించడం జరిగింది. సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అనాథరైజ్డ్గా ఎటువంటి సెల్లింగ్స్ ఉండకూడదు, పర్మిషన్ తోటే సెల్లింగ్ ఉండాలి. కాబట్టి ప్రజలు వ్యాపారస్తులు గమనించి ఇలాంటి ఇచ్చినటువంటి నిబంధనలు సూచనలు తప్పనిసరిగా పాటిస్తే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much.
ఓకే, అలాగే ఈ jet news ఛానల్ మరియు వారి యాజమాన్యానికి ఈ సందర్భంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much. Kothapeta ప్రాంత ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు. 20వ తేదీ రాబోయే దీపావళిని అందరూ కూడా ప్రజలు సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఇండియాలో the most handsome హీరోలో టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు ఒకరు. 50కు చేరువబోతున్న 20 ఏళ్ల కుర్రాడిలా కనిపించే ఈ హీరో అంటే అమ్మాయిలు పనిచేస్తారు. ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో ఓ పాన్ వరల్డ్ సినిమా చేస్తున్నాడు. సుమారు 1000 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ మూవీలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా మహేష్ తో రొమాన్స్ చేయనుంది. సినిమాల సంగతి పక్కన పెడితే మహేష్ కు కోట్లాది మంది అభిమానులు ఉండడానికి కారణం కేవలం సినిమాలే కాదు, ఆయన చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలు కూడా. మహేష్ బాబు ఫౌండేషన్ పేరుతో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు సూపర్ స్టార్. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది చిన్న పిల్లలకు ఉచితంగా చేస్తున్న గుండె ఆపరేషన్ల గురించి. తన కుమారుడు గౌతమ్ పుట్టినప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలు ఎదురయ్యాయి. హార్ట్ ప్రాబ్లం ఉండటంతో సర్జరీ చేయించాడు. ఈ ఘటనే ఓ గొప్ప మంచి పనికి పునాది అయింది. తన కుమారుడిలా మరొక పిల్లాడికి అలాంటి సమస్యలు రాకూడదని తలంపుతో గుండె జబ్బులు ఉన్న చిన్నారులకు ఉచితంగా వైద్యం చేయించాలని నిర్ణయించుకున్నాడు. అలా ఇప్పటి వరకు వేల మంది చిన్నారులకు ఉచితంగా హార్ట్ సర్జరీలు చేయించాడు రియల్ హీరో. తద్వారా వారి తల్లిదండ్రుల కళ్లలో ఆనందం నింపాడు. ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching JET News. నమస్తే.